స్వామి ఆశీస్సులు పొందాలి. అలాగే మధ్యాహ్నం 3 గంటల నుంచి రథయాత్ర ఉందండి. రథయాత్ర కూడా ప్రతి ఒక్కరూ కలవాలండి. అడుగు అడుగులేసి నామస్మరణ చేసుకుంటూ రథయాత్ర కూడా విజయవంతంగా పూర్తి చేయాలి. మధ్యాహ్నం ప్రతి ఒక్కరు కలవద్దు. రేపు రథయాత్రలో పాల్గొనాలి. ఉదయం 10:30కి ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి స్వామి దర్శనం చేసుకోవాలి. 10:30కి Radha Manohar Das మంచి ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం కూడా ప్రతి ఒక్కరు విని తరించాలి. 3 గంటలకి రథయాత్ర ఉంది. రథయాత్ర కూడా గ్రామం గ్రామంతా కలవాలండి. అడుగు అడుగులేసి మాట్లాడవద్దు.
స్వామి భక్తులందరూ కూడా స్వామివారి ఆశీర్వాదం దర్శనం చేసుకుని అలాగే పక్కకు వస్తే స్వామివారి తీర్థ ప్రసాదాలు ఇస్తారు. ముందుగా పీటల మీద కూర్చున్న యజమానులు ముందుగా స్వామివారి దర్శనం పాల్గొనే ప్రయత్నం చేసుకోండి.
ముందు యజమాని దంపతులు కలవండి. ముందు యజమాని దంపతులు కలవండి. ముందు కమిటీ వారికి యజమాని దంపతులు అక్కడ ఎవరు చూడాలి కదా వారు, అక్కడ ఎవరు చూడాలి కాబట్టి ఏమో యజమాని దంపతులు రండమ్మా, రండి మీరు పట్టుకోవాలి. ముందు సాగండి, సహకరించండి అమ్మా. చాలా అద్భుతమైన 3 రోజుల కార్యక్రమం మీ అందరూ సహకారంతో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క పావుగంట సహకరించుకుందాం. హరే కృష్ణ, హరే కృష్ణ.
హడావుడి చేయకండి, జనం కంగారు పడిపోయి గేటుకు వచ్చేస్తారు అలాంటి వాళ్ళు. అది ఎనర్జీ అన్నవాడు గెలుస్తారు, దేనికం బాధ. గోవిందా హడావుడి.
ఎవరు ప్రశాంతంగా మనసు చేరుకోవాలి. ప్రశాంతంగా నామస్మరణ చేసుకొని స్వామి మనసులో స్మరించుకుంటూ చక్కగా దర్శనం చేసుకుని వెళ్ళాలి. ఎత్తుకోవడం చేసుకోవడం వద్దు. గోవిందా.
రండమ్మా, రావాలి రావాలండి, రావాలి. ఆగమ్మా, ఎట్టుకోవద్దు. మనం ధర్మం కొరకు పోరాడదాం, ధర్మం కొరకు పోరాడదాం. ఇదే సమయం కానీ మట్టివాడు గొప్ప కానీ బాగున్నారు ఏమా మాతృమూర్తులు జాగ్రత్తగా తల్లులు తల్లులు వచ్చారు. ఆగండమ్మా, ఉన్నారమ్మా సోదరులు, అందరూ జట్టు పట్టుకొని జడలు ఆడుకుంటున్నారు. ఆగండి, ఆగండి. మరి గట్టిగా స్వామి పిలిస్తే అవదండి. ప్రశాంతంగా దండం పెట్టుకున్నాం, స్వామిని దర్శించుకున్నాం. ఇంకా ధర్మ కార్యక్రమం వచ్చే దేవుడి కార్యక్రమం ఉంది. ఇది ఇబ్బందిగా రావట్లేదు. స్వామి దర్శనం అద్భుతంగా అందరూ దర్శనం మనసా ఆస్వాదించండి, ఆస్వాదించండి. పెట్టుకోవడం కాదు.
రేపు కాబట్టే మైండ్లో పెట్టుకుని 10 రావాలి అని పెట్టుకుని ఎవడు చెప్పలేదు నాకు తెలుసా.
ఒక 10 నిమిషాలు లేట్ అవ్వదండి, 2 నిమిషాలు లేట్ అవ్వదు, 3 నిమిషాలు లేట్ అవ్వచ్చు మనిషి. ఇలా నెట్టుకుంటే ఎక్కువ లేట్ అవుతుంది.
టికెట్ బుక్ చేసేసుకున్నా, తర్వాత ఫోన్ చేశారు.
రండమ్మా,
చేసినా చేయకపోయినా మన గోపాల స్వామి ఎవరు చేయాలేంటి ఏమండి?
ఈ మధ్యలో ఎవరు తాగండమ్మా, ధర్మ సంస్థకు దూరంగా ఉండండి, అడ్డంచరండి.
దేవుడి పెళ్ళికి ఎవరన్నా పిలవాలా ఏంటి?
రండమ్మా, రండి.
అంతే. ఆ తర్వాత ప్రసాద్ వాళ్ళు ఇల్లు ఫోన్ చేస్తే మాకు తెలిసిన వెంటనే బుక్ చేసుకున్నా.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ. అమ్మా ఏమా గేటు గేటు మాతృమూర్తులు చాలా శక్తి ఉందండి. హిందూ ధర్మం నూతంటే హరే మాతృమూర్తులే. ఈ శక్తి అంతా ధర్మం కొరకు, సమాజం కొరకు ఉపయోగిద్దాం.
నా బాధ ఏమిటంటే చెప్తాను గారు, ఒరే హరే కృష్ణ సారీ సారీ ఎక్కడా ఒరే ఏం చేస్తాను, ఒరే మీకు విషయం చెప్తా
ఒక పిల్లల్ని, ఒక శివాజీలా, ఒక వివేకానందలా, భగత్ సింగ్లా, ఏమా సత్యమూర్తులు, ఏమా కళ్యాణమూర్తులు, గేటు కట్టబడుతుంది. అమ్మా ఎప్పుడు ఉండకండమ్మా.
సత్యనారాయణ గారు, వీడికి నాకు కబడ్డీకి బంధం ఉంది.
ఏమా ఏంటమ్మా యుద్ధం?
ఎప్పుడైనా నా ఉపన్యాసాలు కూడా చెప్తాను, కబడ్డీ ఇప్పుడు కూడా నేను రెడీగా ఉంటాను. ఇప్పుడు ఆడదాం రెడీ, అంత మూడ్ నాకు కబడ్డీ.
ఆర్ఎస్ఎస్లో మేము శాఖలోని కంపల్సరీ చిన్నప్పటి నుంచి కూడా
శాఖలో శాఖలో కానీ మీరు వింటలేదు.
ఆగండి ఆగండి.
ఇగో మా నాన్నగారు చొక్కా వేసుకున్నానండి, ఈడు నేను ఆడుతున్నాం పొద్దున్నే శాఖలో.
ఏ
ఈడేం చేశాడు, నా చొక్కా ఇలా పట్టుకున్నాడు.
అందరూ ప్రశాంతంగా రండి, దర్శనం చేసుకోండి.
మరి గెలవాలిగా, నేను వెళ్ళిపోయాను.
10 గంటలకి Radha Manohar Das గారి ప్రవచనం
ఎదర పార్టీ ఈడు అట్టుకుపోయాడు.
నా చేతిలో ఉండిపోయింది చట్ట మొక్క.
ఉంది. 3 గంటల రథోత్సవం ఉంది.
ఈడి మొక్క ఈడి చేతిలో ఉండిపోయింది.
3 రోజులు రథోత్సవం రోజులు అద్భుతంగా తరేద్దాం.
ఇదిగో నేను
కళ్యాణమూర్తులు
ఇలా ఇంటికి వచ్చా. స్వీట్ మెమరీస్ అండి బాబు, ఉండాలి జీవితంలో.
ఆగండి అమ్మా. మీరే చెప్పి మీరు చెప్పి ఏమో చెప్పండి. ఎందుకు తెచ్చుకున్నారు? ఎవరు మీరు? అందరూ మనమే కదా, స్వామి దర్శనంగా వచ్చాం కదా.
ఇదంతా సర్వేష్ గారి పుణ్యం.
వాళ్ళతో ఎందుకు ఇక్కడ
సర్వేష్ గారు,
సర్వేష్ గారే
అవునా కదా?
సర్వేష్ గారు,
ఆయన దాదాపు ఎంటర్ అయ్యాకనే మేమంతా కూడా కలిసి దగ్గర దగ్గర 7-8 ఇయర్స్
సర్వేష్ గారు
ఆ?
మేము కంటిన్యూగా వెళ్ళాం.
10 ఏళ్ళు ఇంచుమించుగా.
ఇంచుమించు అలా ఒక బంధం మనకి సంఘం ఏర్పాటు చేసి
నేను చదువుకునే టైం నుంచి వీళ్ళ ఇంట్లోనే మేము అందరూ కలిసి ఆడుకునే వాళ్ళు, కలిసి తిరిగే వాళ్ళం. అంతా కూడా వీళ్ళ ఇంట్లోనే బాల్యం మాకు చాలా మటుకి.
అదే కాదు, గ్రేట్ మెమరీస్, స్వీట్ మెమరీస్. దుర్లాభట్ల వారితో ఒక బంధం ఏమిటంటే, మనం లెక్కల్లో వీక్ కదా, ఆయన నేర్పడానికి రమ్మన్నారు కార్యాలయంలోనే. నా బాగా గుర్తు, సరయ్య గారింట్లో రమ్మంటే నేను ఇవాళ వెళ్ళాను, రేపు వెళ్ళాలి కదా, వెళ్ళలే. మూడో రోజు అన్నారు, ఏమయ్యా ద్వితీయ విగ్రహం చేసావా అన్నారు. నేను మర్చిపోనండి, నా లైఫ్లో ద్వితీయ విగ్రహమైన రెండు పనులు అవలేదు, ఇంకా అది అవలే.
ఎప్పటికి కావాలి
అది ద్వితీయ విగ్రహం ఆయన అంటామంటే శాస్త్రం చెప్పారు అంతే, అది అవలేదు. నాకు అలా మీరు ఎప్పుడైనా ద్వితీయ విగ్రహం వచ్చేటప్పుడల్లా మీరు గుర్తొస్తారు.
మీరు వచ్చాడు ఆయన
మీరు అన్నారు ఏమయ్యా మరి నిజమే కాదు, ఆయన శాస్త్రబద్ధంగా చెప్పారు, ఏమయ్యా ద్వితీయ విగ్రహం చేసావు అన్నారు.
రాలేదు కదా మరి.
చిన్నోడిని కదా,
కొంచెం పెరిగి కదా
కాబట్టి మనం ఎప్పుడైనా పతనానికి కారణం చెడ్డ బంధం, ఉన్నతికి కారణం మంచి బంధం. మన తిట్టేవాడు, మనల్ని హెచ్చరించేవాడు ఉంటే మనం లక్కీయెస్ట్ పీపుల్.
అది
మనకి ఫెన్సింగ్ ఉన్నట్టు, మనకి ఫెన్సింగ్ ఉన్నట్టు. మనం ఒకరు అరుస్తున్నారంటే, ఒకరు తిడుతున్నారంటే, ఒకరు విమర్శిస్తున్నారంటే మనం సేఫ్గా ఉన్నట్టు. ఆ భయం ఉంటుంది కదా. నువ్వేమన్నా చెప్పడానికి అయిపోయా, ఇంకా గోదట్లో పడిపోవడమే. ఉండాలి, బంధం ఉండాలి. మరి ఇంకా గీతామందిరం నడుస్తుందా? నువ్వేనా?
నేను కడదామని ఆలోచన
కాదు, అది చర్చ వచ్చింది మరేనా,
యాక్చువల్గా అందరూ కలిస్తే
అది పగిలిపోయింది కదా.
మందిరంగా మిగిలింది కానీ
మందిరం
ఏం చేసినా అది
దాని వయసు 40 ఏళ్ళ పైన ఉందా? గీతామందిరం రా, అది కూడా మనకు ఒక స్వీట్ మెమరీ.
అంటే ఊళ్ళో అందరూ కూడుకుంటే కానీ అయ్యే పని కాదు.
కానీ మీరు దృష్టి పెట్టాలి, పెద్ద విషయం ఏం కాదు. వాడు కంకిపాటి వాడు ఎక్కడో సింగపూర్లో ఉన్నాడా, వాడు ఎప్పుడో చర్చి తెచ్చాడు, మళ్ళీ ఏమీ లేదు.
గౌరవం గారు మళ్ళీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కలిపి పెడతాం అనుకుంటాం.
ఆయన నన్ను కలిపాడు, కానీ నేను లోకల్గా ఉండను కదా. మీరు ఒక్కసారి దృష్టి పెట్టండి నాన్న.
జగనన్న గారు అందరూ కలిసి ఏమన్నా ఏదో చేద్దామని అని చెప్పి ఆయన
ఉంటాడు. మళ్ళీ నాలుగు నాన్నగారికి వెళ్ళాలి, మళ్ళీ ఆయన
ఇంతంత బీటలు అయిపోయింది కదా, నేను ఎప్పుడో చూశాను గీతా మందిరం వెళ్ళి.
నేను ఊర్లో ఉండి నేనే వెళ్ళి చాలా సంవత్సరాలు అయిపోయింది.
అందుకని నా మాట విని నేను అనేది
మేము ఏంటంటే ఇంకా ఎవరికైనా కథ చేసుకుంటూ నాన్నగారు నుంచి చేసుకుంటూ వస్తున్నాం. మనం ధర్మం పాటించాలని, ధర్మం పాటించాలని, ధర్మం పాటించాలని చెప్పి
కాదురా మీరు ఎవరు
కమిటీ లాంటిది పెట్టండి మీరు.
చూడు ఆ మాట ప్లీజ్, బాధ్యత తీసుకో, అర్థమైందా?
కమిటీ లాంటిది
ఏదో ఒకటే. ఇప్పుడు నా పాయింట్, దీనికి ఒక వాట్సాప్ పెట్టారండి. ఈ కార్యక్రమం సవ్యంగా అయిందా లేదా? ఒక్కొక్కటి మానిటరింగ్ చేసుకుంటూ జనార్దన్ గారు కావచ్చు, మన టీవీ సత్య కావచ్చు, అందరూ దాని బాధ్యత తీసుకున్నారు. ధనం ఇచ్చేవారు ధనం ఇచ్చారు, సమయం ఇచ్చేవారు సమయం ఇచ్చారు, ఇలా ఆయన సలహా ఇచ్చేవాళ్ళు సలహా ఇచ్చారు.
అందరూ తీసుకుంటేనే కార్యక్రమం ఏదైనా అవుద్ది.
అయిందా కదా? ఇప్పుడు చూడండి, ఒక్క 3 రోజుల కార్యక్రమం, ఇగో ఈ ఐడియా వీళ్ళ అన్నయ్యకి వచ్చింది, నేను సంబరపడ్డాను, అందరూ మెచ్చుకున్నారు. ఇంకోళ్ళకి ఏదో ఐడియా వచ్చింది, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటే. ఏంటి ఇంటింటికో పువ్వు ఈశ్వరుడికో మాల కదా. ఇప్పుడు మన ధర్మం ఎక్కడ నేర్పబడుతుందంటే దేవాలయమే. ఇప్పుడు ఇందాక
అడుగడుగు అక్కడ మనం.
కదా, ఇప్పుడు హోమం జరిగింది, అప్పుడు కబుర్లు చెప్పం కదా. కళ్యాణం జరిగింది, కబుర్లు చెప్పం కదా. నేను వీళ్ళతో చెప్తుంటాను, చాగంటి గారు ఎప్పుడూ చెప్తారు. నేను చాగంటి గారితో కాశీలో చెప్పా, ఏమని, మీవి ఎన్ని పట్టినాయో నాకు తెలియదండి, 2 పట్టినాయి అన్న. ఆయన ఇలా వేలు వేసుకున్నాడు, వీడు ఏం చెప్తాడు అన్నట్టు చూశాడు. ఆ వీడియో చూడండి, ఇవాళ పెడితే మర్నాడు 1,00,000 మంది చూశారు. టైటిల్ ఏం పెట్టా అంటే Radha Manohar Das చాగంటి గారితో ఏంటది చాగంటి గారి ముందు కుప్పిగంతులు అని పెట్టా. ఆయన చెప్పిన వాటిలో నాకు ఏం పట్టినాయి అంటే, ఈ పూజ నన్ను రక్షిస్తుంది అని నమ్ము. అర్థమైందా? ఈ పూజ నన్ను రక్షిస్తుందని నమ్మాలి. ఏదో బయట మనసు పెట్టి గబగబా తిప్పేసి, అవి కొన్ని సినిమాల్లో చూస్తుంటాం, వాడు అగరబత్తి తిప్పి దాన్ని ఆర్పేసి, ఆతకర్పూరం వేసి మళ్ళీ ఆర్పేసి, పువ్వు ఒకటే మళ్ళీ మళ్ళీ వేసి, అలాంటి భక్తి అది భక్తి కాదు, అది నటన. ఈ పూజ నన్ను రక్షిస్తుందని చేయడం ఒకటే ఆయన దగ్గర పట్టింది. ఇంకోటి, ఎప్పుడైనా మాటిస్తే నిలబెట్టుకోవాలి. నాకు ఎవరో అడిగారు ఎప్పుడు వస్తారన్నారు, నా దగ్గర ఆన్సర్ లేదు అని చెప్పను. మళ్ళీ వస్తానంటే నువ్వు నిలబెట్టుకోవాలి. 7 గంటలకు వస్తానని నువ్వు 7:01 వస్తే ఆయన రాస్తాడు. ఆయన పేరేమిటి, చిత్రగుప్తుడు రాస్తాడు, వీడు అబద్ధం ఆడాడు అని రాస్తాడు. అది ఒక నిమిషం అయినా సరే. 7 తర్వాత వస్తా అని చెప్పావా, అప్పుడు అబద్ధంలోకి రాదు. నువ్వు 7కి వస్తా అని చెప్పావుగా, నిలబెట్టుకోవాలి. నాకు చాగంటి గారి దగ్గర పట్టి అమ్మా క్యాజువల్గా మాట ఇవ్వకూడదు అది పట్టింది. ఈ పూజ నన్ను రక్షిస్తుంది. రాత్రి మేము కారులో బయలుదేరాం. ఈడు ఎడ్జి మీదకి హైవే మీద టక్కున ఎక్కిపోయాడు. ఎవరు ఈ ఏమంటారు డ్రైవర్, అదే హైవే కదా, పక్కున వచ్చేటువంటి బైక్స్ అన్నీ ఆగిపోయి కంగారు పడిపోయి, మరి అంతే కదా, ఎవరైనా భయం వేస్తుంది.
హైవే ఎక్కేదండి. సడన్గా వచ్చేయండి వెళ్దాం కదా.
వాళ్ళు అరిచారు, గొడవ అయింది. మేము ఇంకో కారు ఎక్కబోయి దిగితే వాడు మాతో గొడవ పెట్టుకుపోయాడు. ఏది రోడ్డు మీద వాడు, మీరు ఉండండి, మాకేం పనిరా, వాడు మిస్టేక్ చేస్తే ముత్యాలు గారు కులాస కదండి, అంతా బాగుంది
వాడు గొర్రె గురూజీ.
అంత బాగుందా? నేనే చెప్పాను.
కదా. కాదు నాకు మీరు
పంపించాను చెప్పండి, ఆరో అడిగింది కదా, పంపించాను చెప్పండి ఆన్లైన్లో.
దాంట్లో పరమేశ్వరుడు జై శ్రీకృష్ణ.
రాధాస్వామి జై శ్రీకృష్ణ. ఏదో స్వామి బాగా బాగా తెలుసు. టీవీలో ఎవరు పడేస్తున్నారు ఆ యూట్యూబ్.
చాలా బాగా నేను ఆలోచించాను, ఈ జీవితం ఎప్పుడైనా వెళ్ళిపోతాం, వెళ్ళిపోయే లోపల నేను పుట్టిన ఊరికి ఏం చేయాలి, నేను పుట్టిన దేశానికి ఏం చేయాలి. నన్ను ఇంటర్వ్యూలో అడిగారు, స్వామీజీ మీరు ఎందుకు ఇలాగా గట్టిగా మాట్లాడుతున్నారు, నిక్కచ్చిగా మాట్లాడుతున్నారు, కొందరు బాధపడుతున్నారు కదా అన్నాడు. బాధపడుతున్నాడని చెప్పి మొహమాట పడితే వాడు బాధపడుతున్నాడు కదా. మనం ఎవరి చెడు కోరడం లే, కానీ మన చెడు కోరే వాళ్ళ విషయంలో కూడా మంచిగా, అంటే పాము మెత్తగా ఉంది కదా, ముట్టుకుంటే చల్లగా ఉంది కదా అని ఉదాహరణ నెత్తి మీద మెడ మీద వేసుకుంటే కదా, కాబట్టి మెత్తగా ఉంది కాబట్టో చల్లగా ఉంది కాబట్టో దాన్ని స్వీకరించకూడదు. అలాగే ఇతరులు మన ధర్మనాశనం చేయదలిచినప్పుడు మనం రియాక్ట్ అవ్వకపోతే, మనం స్పందించకపోతే వాళ్ళకి సహకరించినట్టే కదా. అందుకని నేను ఆలోచించాను, రైట్ నేను ఒక్కనే అవ్వచ్చు, నేను మాట్లాడితే అది తర్వాత తర్వాత అది ఒక దావానలమై సమూహంగా మారి ఎక్కడో చోట ఆ ఫలితం కనబడుతుంది. ఇప్పుడు ప్రశ్నించడం అనే అలవాటు జనాలకు వచ్చింది కదా. నువ్వు ప్రశ్నించకపోతే అబద్ధం నిజమైపోతుంది కదా. కాబట్టి ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి ఈ గుళ్ళో తిరుగుతున్నాం, ఆడుకున్నాం, స్వామివారిని సేవించాం, ఆ అనుభూతి, ఆ ఆనందం మనం పొందాం కదా.
ఆడుకున్నాం, చేసాం, వేసాం.
వచ్చే తరం పొందాలి కదా. పొందాలంటే ఇది పాయింట్ వీడు చెప్పింది అర్థమైందా? పొందాలంటే గుడి ఉండాలా, గుడి అంటే నువ్వు ఉండాలా, నువ్వు ఉండడం అంటే గట్టిగా ఉండాలా. ఇప్పుడు ఒక కార్యక్రమం చేయాలనుకున్నాం, ముత్యాలు గారు ఏం చేస్తారు? మీరో పని, ఆయనో పని, వీడో పని, వాడో పని, అలా చెయ్యి వేసి సమయం ఇచ్చి ధనం ఇస్తే వైభవంగా అయిందా లేదా? ఇంత కార్యక్రమం జరిగితే కేవలం ప్రసాదం తిని వెళ్ళిపోవడం కాదు, అందరి హృదయాల్లో ఆ శబ్దము, ఆ మంత్రము, ఆ దర్శనము, ఈ వాసన, ఈ హోమము, ఈ యజ్ఞము, ఇదంతా హృదయాల్లో పడుతుంది. కాబట్టి మీరు వద్దన్నప్పటికీ కూడా మీరు పూలమాల అలా మీ ముందు నుంచి వెళ్తే వాసన వస్తుందిగా.
కదా. అలా ఈ కార్యక్రమం జరగడం ద్వారా ఎందరి హృదయాలు చల్లబడతాయి, గ్రామం బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ స్వామివారు అమ్మవారి మెడలో తాళి కట్టేటప్పుడు ఏం చెప్తారు? మాంగళ్యం తంతునానేనా. మామూలుగా ఏం చెప్తారు? మమ జీవన హేతు. అక్కడ ఏం చెప్తారు? లోక అవునా? అవునా? అంటే భగవత్ కళ్యాణం అంటే లోక కళ్యాణం, లోక కళ్యాణ హేతు, లోక రక్షణ హేతు. కాబట్టి భగవంతుడి యొక్క కళ్యాణము, భగవంతుడి యొక్క రథోత్సవము, భగవంతుడి యొక్క కథ వినడము, ఇవన్నీ కూడా లోకానికి హితం చేకూరుస్తాయి. కానీ ఈ గుడి ఎప్పటివి? ఇక్కడ 125 ఏళ్ల పైన. మరి ఎందరో ఈ గుడి మీద ఆధారంగా పడి జీవిస్తూ ఆనందిస్తూ భగవంతుణ్ణి పట్ల బంధాన్ని కలిగి ఉన్నారు కదా. కాబట్టి గుడి ఉండాలిగా, ఆ గుడి ఉండాలని మనం ప్రశ్నించాలిగా
డెవలప్ చేయాలి కదా
కదండి. మనం ఇక్కడ ఇప్పుడు దీన్ని రక్షించుకోవడం ఒక ఎత్తు, కామెంట్ చేసేవాడికి కౌంటర్ ఇవ్వడం ఒక ఎత్తు కదా. మనం ఏమంటాం? ఇక్కడ గోపాల స్వామి ఉన్నాడు అంటాం, కానీ మతం మారినోడు ఏమంటాడు? ఆడ బొమ్మ ఉందంటాడు, రాయి అంటాడు.
దాన్ని మనం చెప్పలేము.
అందుకని అది రాయి కాదురా భగవంతుడు అనే విషయం చెప్పడానికి మాట్లాడతాం.
స్వామి తెలియదు ఒకసారి పంతులు గారు
సంభావన ఇవ్వలేదు ఆయన. ప్రశ్నించాలి అయినా కూడా.
ఇప్పుడు ఈ దేశం
నాకు ఎందుకని అందరూ వదిలేస్తాం వల్ల అలా అయిపోయింది మాకు.
ఎలా ఇప్పుడు పాకిస్తాన్ పుట్టి కోటి మంది చంపేశారు వాళ్ళు, బంగ్లాదేశ్లో కొన్ని లక్షల మందిని చంపేశారు. మనం ఎవరు చెడు కోరకపోయినా మన చెడు వాడు కోరుతున్నాడు. మనం రియాక్ట్ అవ్వాలి. అవ్వకపోతే ఈ ఉత్సవాలు ఉండవు, ఈ ఉత్సాహం ఉండదు, ఈ యజ్ఞం ఉండదు, ఈ యాగం ఉండదు, ఈ కళ్యాణం ఉండదు. కాబట్టి దేవాలయాలు రక్షించబడాలంటే హిందువులు గట్టిగా ఉండాలి, దృఢంగా ఉండాలి, మాట్లాడాలి, లేకపోతే ఉండవమ్మ. అందుకని ఇప్పుడు చూసారు, ఈ చర్చ వలన లాభం ఏమిటో చెప్పనా? నేనేదో తెచ్చాను, ఇది మర్చిపోతా. ఇప్పుడు మీతో చర్చించడం వల్ల గుర్తొచ్చింది. గోపాలస్వామి భగవానికి అమ్మ, ఇది బొత్తిపండు, ఇది బృందావన ప్రసాదం, ఆస్వాదించండి.
అమ్మా బాగున్నారా?
హరే
ఇందాక నుంచి నువ్వే కనిపించలేదు అనుకున్నాను.
నేనా ఏదో పని మీద ఆగిపోయాను, తప్పలేదు.
నాన్న పేపర్ అందరికి వచ్చిందా? ఏకాదశి పేపర్ ఇచ్చారా అమ్మ? వచ్చింది నాన్న, అందరికి ఇచ్చేయండి.
బాగున్నారా?
నాన్న అందరికి వచ్చిందా?
గురుగారు అదే లేనని మర్చిపోయారు.
నాన్న దా నాన్న, కలువల నో కలువలే.
కావాలా పర్వాలేదా?
మరి కలవల వాడు కలువలు పంచుతున్నాడుగా మరి, అందుకనే నాకు ఆనందం.
బాగాని అసలు
స్టాటిన్ టాబ్లెట్స్ వాడితే బాగా
రెడ్డి ఫోన్ నాన్న. తిరగడం ఒకటే కాదు, యాక్చువల్గా ఉసిరి తినాలి. మేమేమో పొద్దున్న కలెక్టరేట్కి వెళ్ళి ధర్నా చేసి వచ్చాం. మరి ఉపవాసం చేస్తాం. పొద్దున్న కలెక్టరేట్కి వెళ్ళాము, సాయంత్రం ఏమో కోరుకొండ వెళ్ళాము. అసలు అందరికీ చెప్పాం మైకుల్లో ఉసిరిగా తినాలని, మేము మర్చిపోయాం. ఉసిరికాయ తినాలి, ఆ స్పృహే లేకుండా పోయింది. అరే ఉందా? అయ్యో
కాయలేదు.
దా, కనీసం మనకి ఏకాదశి.
అమలకి ఏకాదశి.
యాక్చువల్గా ఒక్క ఉసిరికాయ కొంచెమైనా తినడం మంచిది. నాకేమో అసలు నిన్న ప్రవచనాలు, ప్రయాణం.
ఆకులు తినాలి. ఇవాళ దర్శనం చేసుకోమంటారా?
కానీ దేవతా వృక్ష.
ఇవాళ ఏంటంటే ఏకాదశి ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు చుట్టూ 3 సార్లు తిరగాలంటారు అదనమాట.
దీని పేరు సెమీ, అది సెమీలాగా ఈ ఉసిరికి అమలకి అంటాం. ఏకాదశి పేరు అమలకి ఏకాదశి. ఇందా మనం చెప్పించాను కదా, అమలకి ఏకాదశి.
ఆమలం ఉసిరికాయ.
అమలంటే ఉసిరికాయ. కనీసం ఒక పని చేద్దాం, మనం ప్రదక్షిణ చేయలేకపోయినా ఒక్క ప్రణామం చేస్తే
ఇవాళ కాయ తినాలంటారండి.
ఉంటే
ఏదో ఉన్నాయా కాయలు తెచ్చారా గురువారం?
ఉంటే ఒక పలుకైనా తే, ఉంటే ఒక పలుకైనా. బాగున్నారా? ఎలా బయటికి వెళ్ళి ఇచ్చారా? అందరికంటే.